హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. సిడ్నీ ట్రిప్కి వెళ్ళినాం కదా, వెళ్ళిన నెక్స్ట్ డే మేము ఇక్కడ Helensburghలో ఒక దేవాలయానికి వచ్చినామండి. ఇది శివుడు విష్ణువు కలిసి ఉన్న దేవాలయం అండి, పక్క పక్కనే ఉన్నవి. మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అట్లా బ్రేక్ బ్రేక్ఫాస్ట్ అది చేసుకున్నామండి. బయటికి వచ్చి చాలా దూరం ఉంది అసలు మేమున్న ఇంటికి అక్కడికి. బ్రేక్ఫాస్ట్ అది చేసి వెళ్ళేసరికి పన్నెండు దాటిపోయింది. మామూలుగా అయితే పన్నెండింటి వరకే, పదకొండున్నర వరకే గుడి క్లోజ్ చేస్తారంట అండి. ఇప్పుడు క్రిస్మస్ పండుగ జనవరి ఫస్ట్ అట్లా ఉన్నాయి కదా, అందువల్ల టైం అయితే పొడిగిచ్చిండ్రంట. మా అదృష్టం కొద్దీ మాకు ఆ రోజు అయితే దర్శనం దొరికింది. ఇంకా అక్కడి నుంచి బ్రేక్ఫాస్ట్ అది చేసుకొని ప్రయాణమై వెళ్ళినామండి. సిటీ అంతా చూసుకుంటూ మేము కొత్త కొత్త కదా, నాకైతే సిడ్నీ నాకైతే కొత్తగా అని ఏమనిపించలే, అమెరికాలో ఉన్నట్టే ఉన్నవి ఇక్కడ బిల్డింగ్స్ అవన్నీ కూడా. మా అమ్మాయి వాళ్ళు మెల్బోర్న్ రాకముందు సిడ్నీలోనే ఉన్నారు ఒక రెండు సంవత్సరాలు. అయితే అక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వీళ్ళతో పాటు వచ్చింది, అందుకే నేనైతే వైభవ్ వాళ్ళ కార్లోకి షిఫ్ట్ అయినా. వైభవ్ హాయ్ చెప్తున్నాడు చూడండి. వెళ్తుంటే దారిలో ఇక్కడ రోడ్ల పక్కన ఫెన్సింగ్ ఉంటుంది కదా, చెక్క ఫెన్సింగ్లే అండి ఇక్కడ ఉండేటివి మొత్తము. ఎంబోజింగ్ చేసి పిట్టలు, చెట్లు, డాల్ఫిన్స్ చాలా బాగా పెయింట్ చేసిండ్రండి. ఇది ఒక ఆర్టే, అట్లా చెక్కల మీద, గోడల మీద, సిమెంట్ గోడల మీద అట్లా చేసిండ్రు. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం వెళ్ళిపోయినామండి గుడి దగ్గరికి. గుడి దగ్గర చేరుకున్న తర్వాత ఇట్లా ఉందండి గుడి. చాలా పెద్ద గుడి ఇది అయితే. సిడ్నీ సముద్రం పక్కనే ఉంటుంది కదా, అయితే ఈ గుడి కూడా సముద్రం పట్టడానికి నాలుగు వందల ఫీట్స్ ఎత్తులో ఉందంట అండి. ఇక్కడ చంద్రమౌళీశ్వర స్వామి, త్రిపుర సుందరి దేవి గుడి ఉంటుంది. పక్కనే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి గుడి కూడా ఉంది. గణపతి గుడి కూడా ఉంది ఇక్కడ లోపల. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మన హిందువులు ఇక్కడ ఒక గుడి కడితే బాగుంటుందని అనుకొని ఇక్కడ ఫారెస్ట్లోనే ఇక్కడ ప్లేస్ ఎంపిక చేసుకున్నారంట అండి. దేవుడు మామూలుగా నదులు, ఇంకా ఏమంటారు కొండలు వాటిపైననే వెలుస్తాడు కదా, అట్లా అని ఇట్లా ఈ ప్లేస్ని ఎంపిక చేసుకొని ఇక్కడ ఇట్లా గుడి నిర్మాణం చేసిరంట. పంతొమ్మిది వందల ఎనభై వరకు ఈ గుడి అయిపోయిందంట. ఇక్కడ మహాశివరాత్రికి, హనుమాన్ జయంతికి, ఇంకా విష్ణు పూజ అది కూడా ఉత్సవాలు చేస్తారంట అండి. హిందువులకు ఒక ఏమంటారు మన సంస్కృతిని కాపాడడానికి బాగా కృషి చేసిండ్రు ఇట్లా. ఇంకా లోపలికైతే మనకు ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి లేదు, అక్కడనే బోర్డు పెట్టిండ్రు ఇక్కడ తీసుకోవడానికి కుదరదు అని. అక్కడ డోర్ దగ్గర నిలబడే లోపల చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నా అండి ఇట్లా.
శివుడిని దర్శనం చేసుకొని, త్రిపుర సుందరి దేవిని దర్శనం చేసుకొని, అక్కడ ఆ రోజు మా సమీక్షది మనవరాలు ఉంది కదా, పెద్ద మనవరాలు ఉన్న గ్రూప్లో ఆ పాపది బర్త్డే అయ్యింది, అర్చన చేయించుకున్నారు ఆ పాప పేరు మీద. అక్కడి నుంచి పక్కకు వెంకటేశ్వర స్వామి గుడిలోకి వచ్చి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకున్నామండి. అక్కడ ఉన్న వాళ్ళని ఫోటో తీసుకోవచ్చా అని అడిగితే ఇక్కడ నుంచి వద్దు, దూరంగా అక్కడ ఇక్కడ ప్లేస్ చూపించి అక్కడ తీసుకోండి అని చెప్పిండ్రు. చెప్తే అక్కడికి వచ్చి అక్కడ చిన్న క్లిప్పింగ్ అయితే ఇట్లా తీసుకున్నా అండి. గుడి సరౌండింగ్స్ లోపలంతా ఇట్లా ఉంది వెంకటేశ్వర స్వామి గుడిలో. అక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది, అక్కడనే బాలాజీ ఉంటారు. అక్కడ పూజ అర్చన అది చేస్తున్నారు. ఇక్కడ మొత్తం తమిళ తమిళ పూజారులే ఉన్నారండి. స్వామి విగ్రహం అయితే మన దగ్గర ఉన్నట్లే చాలా ఎత్తుగా అందంగా కనిపించిందండి. అట్లా దర్శనం చేసుకున్నాము, కళ్ళ నిండుగా స్వామిని చూసుకొని ఇంకా అట్లా బయటకు వచ్చినాం అక్కడి నుంచి. ఇక్కడ గుళ్ళో ఆధ్యాత్మిక కార్యక్రమాల పాలు కూడా జరుగుతాయంట అండి. ప్రవచనాలు, ఉపదేశాలు అట్లా చెప్పిస్తారంట. మా అమ్మాయి వాళ్ళైతే ముందు వచ్చేసిండ్రు, మాకంటే ఒక అరగంట ముందు వచ్చేసిండ్రు. వాళ్ళు దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిపోయిండ్రు. ఇంకా మా మనవడు వచ్చి పిలిచిండు, అమ్మ వాళ్ళు అక్కడ ఉన్నారు రామమ్మ అని పిలిస్తే ఇంకా మేము ఆ ఫోటోలు అవి ఇక్కడ అన్నీ తీసుకున్న తర్వాత బయటకు వచ్చేసినామండి. బయట అయితే ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత రైట్ సైడ్కు క్యాంటీన్లు అవి ఉన్నవి. కొంచెం తక్కువ రేటుకే ఫుడ్ అది అరేంజ్ చేసిండ్రంట. ఇక్కడ పులిహోర, దద్దోజనం అని, ఇడ్లీలు, సాంబార్ అన్నము అట్లా ఒక్కొక్కటి డబ్బాలలో ఏడెనిమిది డాలర్లు పది డాలర్ల లోపలనే ఉన్నవి అని అన్నారు. అట్లా మా అమ్మాయి వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత మేము లేటుగా వచ్చినాం కదా, మా కోసం కూడా తెచ్చి పెట్టిండ్రు. అట్లా ఇంకా చెట్ల కింద కూర్చొని అయితే తినేసినాం మేము. భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే కొన్ని ఫోటోలు అవి తీసుకున్నాము. పిల్లలు పిల్లలకి అందరికీ తిన్న తర్వాత ఇంకా మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయినామండి. ఆ గుడి దగ్గరకు వచ్చి గుడి ముందర కూడా కొన్ని ఫోటోలు అవి తీసుకున్నాము. తీసుకొని ఇంకా మళ్ళీ వేరే దగ్గరికి స్టార్ట్ అయినామండి. ఇక్కడ ఒక వారం పైననే ఉంటాం మేము. రోజు వీడియోలు పెడుతుంటా అన్నీ కూడా. అమెరికాలో కూడా మీనాక్షి టెంపుల్ అని పెద్ద టెంపుల్ ఉందండి హూస్టన్లో, మా అమ్మాయి వాళ్ళు ఉండే ఊర్లో. అక్కడ కూడా తమిళ పూజారులే ఉంటారు. మన గృహప్రవేశాలు, సత్యనారాయణ వ్రతాలు ఏమన్నా జరిగితే ఆ మీనాక్షి టెంపుల్ నుంచే వచ్చి పూజలు అవి చేపిస్తుంటారండి. చంద్రమౌళీశ్వర స్వామిని, త్రిపుర సుందరి దేవిని, లక్ష్మీ అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం అయినామండి. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.